ఇప్పుడు ప్రభుత్వం ఎన్నో రోజులు కదా ఇప్పుడు చెప్పాలి రాష్ట్ర ముఖ్యమంత్రి సమాధానం చెప్పాలి ఏం చేస్తారన్నది ఇన్ని గవర్నర్ గవర్నర్ ఆమోదం పర్మిషన్ ఇవ్వద్దని కాంగ్రెస్ పార్టీ కోరుకున్నది ఎందుకంటే బీజేపీని బజినం చేయాలి ఎందుకంటే వాళ్ళ మధ్య ఉన్నాయి కదా దోస్తా ఉంది కదా రెండు సంవత్సరాలే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఎవరున్నారు ఎన్నికలకు రాకముందు మొత్తం ఉన్న రికవరీ చేస్తా ఆస్తులు జప్తు చేస్తా దున్నిస్తా కేసీఆర్ కుటుంబాన్ని జైలుకు పొందుతా అన్నాడు ఒక్కరిని ఒక్క కనీసం జైలు కాదు కనీసం వాళ్ళు ముట్టుకున్నటువంటి పాపన వాళ్ళే లోపాయకారి ఒప్పందం లోపాయకారి ఒప్పందంతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి అందుకనే ఈ తెలంగాణ రాష్ట్రంలో ఆర్కే పాలన సాగుతున్నది ఆర్కే రేవంత్ రెడ్డి కేటీఆర్ పాలన కొనసాగుతున్నది అది తప్పించుకోవడానికి మా మీద కూడా ఎలా కానీ గిన్ని గిన్ని గింత అవినీతి జరిగిందని చెప్పి ఎన్నికల ముందు ఆరోపణ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ ఒక్కదానికి చర్య తీసుకోకుండా ఏమంటే గవర్నర్ ఫైల్ పంపడమో గవర్నర్ గారు పెండింగ్ ఉంది సిబిఐ కన్నా ఢిల్ల్లో పెండింగ్ ఉంది నీ చేతుల్లో ఫస్ట్ ఏ రాదు ఇక కేసీఆర్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో అవినీతి ఏం జరగలేదంటే ఒప్పుడు ఒప్పు తల్లి